ఇవి ఇన్సెక్ట్ ట్రాప్స్ అండి. ఇవి ఏంటవుతుందంటే మనకి ప్లాంట్స్కి అటాక్ చేసే ఇన్సెక్ట్స్ అన్నీ సాధారణంగా సాయంకాలం పూట అటాక్ చేస్తాయన్నమాట. సో ఇందులో ఈ ఇన్సెక్ట్ ట్రాప్స్లో ఒక లూర్ ఉంటుంది. ఈ లూర్ ఏం చేస్తుంది అంటే మేల్ ఇన్సెక్ట్స్ని అట్రాక్ట్ చేస్తుంది. సో మేల్ ఇన్సెక్ట్స్ అన్నీ ఇందులో ఫీమేల్ ఉందనుకొని ఆ మేల్ ఇన్సెక్ట్స్ అన్నీ పడిపోతాయి ఈ ట్రాప్లో. సో ఎప్పుడైతే మనము మేల్ ఇన్సెక్ట్స్ని ట్రాప్ చేసామో అప్పుడు ఏమవుతుందంటే ఇంకా ఫీమేల్ ఇన్సెక్ట్ ఎగ్స్ పెట్టలేదు కాబట్టి మనం చాలా వరకు ఈ ఇన్సెక్ట్స్ నుంచి మన ప్లాంట్స్ని కాపాడుకోవచ్చు అన్నమాట. ఇది కూడా ఒక ట్రాప్. దీనికి ఏంటవుతుందంటే ఈ కొన్ని ఇన్సెక్ట్స్ ఈ ఎల్లో కలర్ బ్రైట్ కలర్కి అట్రాక్ట్ అవుతాయి అన్నమాట. దీనికి ఒక రకమైన గమ్ము లాంటిది ఉంటుంది. అవి ఎగురుకుంటూ వచ్చి ఈ కలర్కి అట్రాక్ట్ అయిపోయి వాలేటప్పటికి ఇక్కడ ఈ గమ్ముకి అతుక్కుని పోతాయి అన్నమాట. సో అట్లా ఇంకో రకంగా మనం మన ఇన్సెక్ట్స్ని నివారించుకోవచ్చు అన్నమాట, రెండు రకాలుగా. తర్వాత ఈ రెండిట్లో నివారణ కాని ఇన్సెక్ట్స్ ఏమైనా ఉంటే మన వేప నూనె అని అలాంటివి స్ప్రే చేసుకోవచ్చు. ఇట్లా చాలా వరకు వీటి నివారణ ఇట్లా చేసుకోవచ్చు అన్నమాట.